నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to live report. ఈటెలకు check పెట్టేందుకు బండి సంజయ్ రంగం సిద్ధం చేస్తున్నారా అనే టాక్ ఇప్పుడు వినిపిస్తోంది. మల్కాజ్గిరిలో బండి సంజయ్ ఈటలకు ప్రత్యర్థిని తయారు చేస్తున్నారా అనే సందేహాలు కూడా కలుగుతున్నాయి. బోనాల వేడుకల్లో ఫ్లెక్సీలో మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి ఫోటో అందుకే ఉందా అనే చర్చ ఇప్పుడు జరుగుతోంది. బండితో కలిసి బోనాల కార్యక్రమంలో పాల్గొనడంలో ఉన్న మతలబు ఏంటి అనే ప్రశ్నలు కలుగుతున్నాయి. ప్రీతిరెడ్డి బండి సంజయ్కి సంబంధించి రాజకీయ కోణంలో ఇప్పుడు విశ్లేషకులు కూడా కొన్ని రకాలుగా అభిప్రాయపడుతున్నారు. మేడ్చల్ MLAగా మల్లారెడ్డి, మల్కాజ్గిరి MLAగా మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి ఉన్నారు. అయితే మల్కాజ్గిరి పార్లమెంటులో మల్లారెడ్డి కుటుంబానికి మంచి పట్టు ఉంది. అందుకే బండి మల్లారెడ్డి కుటుంబాన్ని ప్రోత్సహిస్తున్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. గతంలో మల్కాజ్గిరి ఎంపీ స్థానాన్ని కుమారుడు భద్రారెడ్డి కోసం మల్లారెడ్డి ఆశించారు. కొంతకాలంగా బండికి ఈటెలకు మధ్య వైరం ముదిరినట్లు తెలుస్తోంది. ఈటలకు చెక్ పెట్టేందుకు బండి సంజయ్ రంగం సిద్ధం చేస్తున్నారా అనే టాక్ ఇప్పుడు వినిపిస్తోంది. ఎందుకంటే మల్కాజ్గిరిలో బండి సంజయ్ ఈటలకు ప్రత్యర్థిని తయారు చేస్తున్నారు అనే సందేహాలు కూడా కలుగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కేని అడిగి తెలుసుకుందాం. ఆర్కే, నిజంగానే మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి ఫోటో కూడా దీంట్లో కొన్ని ఫ్లెక్సీలో కనిపించాయి కదా, దీనికి సంబంధించి ఒక ఊహాగానాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి, ఏం చెప్తారు?
ఏదైతే గత కొన్ని రోజులుగా ఏదైతే కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ అదేవిధంగా etelarajender మధ్య జరుగుతున్న కోల్డ్ వార్ ఇప్పుడు బహిరంగ ఫైటింగ్ నడుస్తుంది. వీళ్ళిద్దరి మధ్య ఇన్ని రోజులు అంతర్గతంగా పోరు మాత్రం నడుస్తుంది. ఇప్పుడు బహిరంగంగానే ఒకరికొకరు వారి పేరు చెప్పుకోకపోయినా వారి కార్యకర్తలు కానీ సోషల్ మీడియా కానీ చర్చ వేదికగా ఒకరు ఒకరు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకున్న నేపథ్యంలో ఏదైతే బోనాల సందర్భంగా ఉన్నారు, ఈ బోనాల సందర్భంగా బండి సంజయ్ని ప్రీతిరెడ్డి కలవడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశమైంది. ఎందుకంటే గత కొంతకాలంగా బండి సంజయ్ అదేవిధంగా etelarajender మధ్య జరుగుతున్న పోరు ఏ విధంగా చూస్తున్నారు, ఏం లేదు, ఒకవేళ ఒకరిపై ఒకరు ఆధిపత్య పోరు కోసమే ఈ విధంగా నడుస్తున్నారని చూస్తున్నాం. ఎందుకంటే గతంలో మన ఈ నిన్నగాక మన etelarajender ఏదైతే ఉన్నారో హుజూరాబాద్ నుంచి వచ్చిన కార్యకర్తలతో ఆయన స్పష్టంగా చెప్పాడు, ఇప్పటి నుంచి నేను హుజూరాబాద్ ఉంటున్నా, హుజూరాబాద్లో గత 20 ఏళ్ళుగా నాకు అనుబంధం ఉంది, అదేవిధంగా కరీంనగర్లో ప్రతి అడుగు నేను చూశాను, జిల్లా మొత్తం నాకు తెలుసు, కాబట్టి నేను జిల్లాలో వస్తాను, అదేవిధంగా ప్రతి మండలంలోనూ మన కార్యాలయం ఉండే విధంగా చూస్తాను అని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. ఆ భరోసా నేపథ్యంలో ఇప్పుడు ఈటల రాజేందర్కి ఒకవేళ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో బండి సంజయ్ ఎంపీగా ఉన్నాడు, అయితే మల్కాజిగిరి ఎంపీగా etelarajender ఉన్నారు. వీరిద్దరి మధ్య వైరం ఇప్పుడు ప్రత్యక్ష యుద్ధానికి దారితీసే అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈటల ఎప్పుడైతే కరీంనగర్ హుజూరాబాద్కి వెళ్ళి అక్కడ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేస్తాననే నేపథ్యంలో నిన్న బోనాల అదే మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న ఈటలకు ఏ విధంగా చెక్కు పెట్టాలనే దానిపైన బండి సంజయ్ మౌనంగానే ఉన్నారు. ఆ తర్వాత బండి ఏదైతే etelarajender చేసిన వ్యాఖ్యలపై ఇంతవరకు ఆయన ఎలాంటి రెస్పాన్స్ కాలేదు. దీంతో ఆయన కావాలనే సైలెంట్గా మోడ్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మొన్న జరిగిన ఆదివారం ఏదైతే పాత బస్సులో బోనాల సందర్భంగా కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ బోనాల కార్యక్రమాలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కొన్ని ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీల్లో మల్లారెడ్డి కోడలు ఎవరైతే ఉన్నారో ప్రీతిరెడ్డి, డాక్టర్ ప్రీతిరెడ్డి ఆమె ఫోటో ఉండడం, అదేవిధంగా బోనాలు కార్యక్రమంలో పూర్తిగా బండి సంజయ్ ఉండడం, అదేవిధంగా లంచ్ ఆయనతో బండి సంజయ్తో కలిసి చేయడము, అదేవిధంగా కొందరు అక్కడే సాయంత్రం వరకు బండి సంజయ్ వరకు అక్కడే ఉన్నట్టు కూడా మనకు సమాచారం అందుతున్న నేపథ్యంలో ఈ ఇద్దరు సమావేశం కావడం ఇప్పుడు రాజకీయ వర్గాలతో పాటు అదేవిధంగా ఇటు ఈటల వర్గంలోనూ అటు బండి సంజయ్ వర్గంలో చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఈటలకు చెక్కు పెట్టాలంటే ఇక్కడ ఒక ప్రత్యామ్నాయంగా చూడాలి, ప్రత్యర్థిని ఒక తయారు చేయాలనే కోణంలోనే బండి సంజయ్ ఆలోచిస్తున్నారని పార్టీ నేతలు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే బండి సంజయ్కి అధ్యక్ష పదవి నుంచి తప్పించడంలో ఈటల ప్రధాన భూమిక పోషించారని ఆయన గతంలో నుంచి ఆగ్రహంతో ఉన్నారు, మండిపడుతున్నారు, అదే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఏదైతే వీరిద్దరి మధ్య అధ్యక్ష పదవి విషయంలోనే ఒకరికి ఒకరు పడడం లేదు కాబట్టి ఇప్పుడు కరెక్ట్ సమయంలో etelarajender కూడా చెక్కు పెట్టాలనే ఆలోచనతో ఉన్నారు. ఎప్పుడైతే బండి సంజయ్ అధ్యక్ష పదవి తర్వాత ఆయన సైలెంట్ మోడ్కి వెళ్ళాడు, చాలా రోజులు ఉన్నారు. అదేవిధంగా కేంద్ర మంత్రి అయిన తర్వాత ఆయన సైలెంట్గానే ఉన్నారు. కేంద్ర మంత్రి అయిన తర్వాత కేవలం కరీంనగర్, అదేవిధంగా ఢిల్లీ పర్యటనలు మాత్రం చేస్తూ వచ్చారు. అయితే ఈ మధ్యకాలంలో ఎవరైతే కొత్త అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకం తర్వాత ఆయన మళ్ళీ దూకుడు పెంచారు, హుషారుగా అవుతున్నారు, పార్టీ కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటున్నారు. అదేవిధంగా కరీంనగరే కాకుండా ఓన్లీ కరీంనగర్ కాకుండా పక్క కరీంనగర్ జిల్లాలలో ఆయన పర్యటిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించాలని ప్రణాళిక చేస్తున్నారు. ఎందుకంటే తనకు ఇప్పటి వరకు ఉన్నది నాకు వర్గం లేదు, గ్రూపులు లేవు అని ఏదైతే చెప్తున్నాడో etelarajender, ఇక్కడ నుంచి కూడా మనకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక వర్గం ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా మనం బలంగా ఉండాలంటే పార్టీలో మనం చెప్పింది వేదం ఉండాలి, నడవాలంటే మనకు కార్యకర్తల బలం కూడా ఉండాలి. పార్టీకి కార్యకర్తలే బలం కాబట్టి వారి కార్యకర్తలు అనుచర గణాంగాన్ని పెంచుకునే పనిలో ఈటలో ఉన్నారనేది కూడా జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన మండలాధ్యక్షులు కానీ జిల్లా అధ్యక్షులు కానీ ఈటల వర్గాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు, ఈటల వర్గాలే ఎక్కువ ఉన్నారనేది కూడా చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో రామచంద్రరావు అధ్యక్షుడిగా అయిన నేపథ్యంలో ఆయన మరోసారి తెరపనికి రావడం, తెర వెనుక అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగానే మల్కాజ్గిరిలో etelarajender చెక్కు పెట్టాలంటే అందుకు సమఉజ్జీవైన మల్లారెడ్డి సరైన వ్యక్తి అనే ఆయన భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత మల్లారెడ్డి బీజేపీలోకి వస్తారనే ఊహాగానాలు వచ్చాయి.
బీజేపీలో చేరుతారని కూడా చాలా చర్చ జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల మల్లారెడ్డి ఆయన విత్డ్రా చేసుకున్నారు. అయితే ఇప్పుడు ఏదైతే మళ్ళీ ప్రీతిరెడ్డి బండి సంజయ్ని కలిసిన నేపథ్యంలో మరోసారి మల్లారెడ్డి కుటుంబము బీజేపీలో చేరుతుంది అనేది ఇటు రాజకీయ వర్గాల్లోనూ అదేవిధంగా పార్టీలో చర్చ జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా ప్రీతిరెడ్డి కూడా రాజకీయాలపై ఇంట్రెస్ట్ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం మల్కాజిగిరి MLAగా, అదేవిధంగా మేడ్చల్ MLAగా మల్లారెడ్డి కుటుంబమే ఉంటుంది. కాబట్టి వీళ్ళిరువురు ఉన్నారు. అదేవిధంగా గతంలో మల్లారెడ్డి మల్కాజిగిరి ఎంపీగా పనిచేశారు. అదేవిధంగా ఆయనకు ఆ మల్కాజిగిరి నియోజకవర్గం పార్లమెంట్ పరిధిలో ఆయనకు మంచి పట్టు కూడా ఉంది. కాబట్టి గతంలో ఆయన బీఆర్ఎస్ పార్టీలో మంత్రిగా పనిచేశారు. ఆయన అనుచర వర్గం కూడా ఉంది. కానీ అదేవిధంగా ఆయన ఫైర్ బ్రాండ్ గాను, అదేవిధంగా మంచి వక్తగాను, అందరితో కలిసి వెళ్ళే వ్యక్తిగాను ఆయనకు అక్కడ బలం ఉంది. కాబట్టి మల్లారెడ్డి వర్గీయులను బీజేపీలోనికి తీసుకొచ్చిన నేపథ్యంలో మంచి ఈటల రాజేందర్కు చెక్కు పెట్టే ఉద్దేశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఈటలకి చెక్కు పెట్టాలంటే ఇదే కరెక్ట్ సరైన సమయం. కాబట్టి ఏదైతే ప్రత్యర్థులు ఉన్నారో ప్రీతిరెడ్డిని బీజేపీ పార్టీలో తీసుకురావాలనే ఆలోచనతోనే ఆమెతో సమావేశం తెలుస్తుంది. అయితే దీనిపై ఇప్పటికే ప్రీతిరెడ్డి ఒక స్పష్టమైన కామెంట్ చేశారు. ఇది ఓకే, కేవలం రాజకీయ కోణంలో మేము సమావేశం కాలేదు, కేవలం ఓన్లీ bandisanjay వచ్చాడు కలవాలనే ఉద్దేశంతోనే కలిసాము, బోనాల వేడుకల సందర్భాన్ని కలిసాము తప్ప ఇక్కడ ఎలాంటి రాజకీయ చర్చ లేదని చెప్పినప్పటికీ ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎన్ని రోజులు లేనిది ఇప్పుడే ప్రీతిరెడ్డిని కలవడం, అదేవిధంగా ఈటల బండి బహిరంగంగానే చర్చ, బహిరంగంగానే ఒకరికొకరిపై విమర్శలు చేసుకున్న నేపథ్యంలో ప్రీతిరెడ్డి సమావేశం కావడం, ప్రీతిరెడ్డితో అదేవిధంగా పార్టీకి సంబంధించిన బ్యానర్పై ఫ్లెక్సీలపై ఆమె ఫోటో ఉండడము, బోనం ఎత్తడం, ఇవన్నీ చూస్తుంటే త్వరలోనే ఈటలకి చెక్కు పెట్టాలంటే ప్రీతిరెడ్డిని పార్టీలోనికి ఆహ్వానించే అవకాశం ఉండేది గతంలో. అదేవిధంగా మల్కాజిగిరి పార్లమెంట్కి సంబంధించి మల్లారెడ్డి ఆయన కొడుకు అడిగారు, అయితే వాళ్ళు ఇవ్వలేదు. అయితే ఇలాంటి నేపథ్యంలో ఆయన ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పటికీ ఆయన బీజేపీ వైపు రావడానికి ప్రయత్నం చేస్తున్నట్టు కూడా జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఊహాగానాల నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం bandisanjay, ప్రీతిరెడ్డి సమావేశం కావడం పెద్ద చర్చనీయాంశంగా మారింది. వీరందరూ ఎప్పుడైతే అదేవిధంగా ఇలాంటి నేపథ్యం ఉన్న నేపథ్యంలో మంచి రాజకీయ నేపథ్యం ఉంది కాబట్టి మల్లారెడ్డి కుటుంబానికి వీరిని మల్కాజిగిరిలో తీసుకుని వచ్చినట్లయితే మల్కాజిగిరిలో ఈటలకి కరెక్ట్ ప్రత్యర్థి ఆయన తయారవుతాడనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. కాబట్టి మరి ఇలాంటి నేపథ్యంలో ఏ విధంగా ముందుకెళ్తారు etelarajender కానీ bandisanjay కానీ అనేది చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ etelarajender కానీ హుజూరాబాద్ నియోజకవర్గం వెళ్ళి అక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉంటే బండి సంజయ్కి ఒక ఇబ్బందికరంగా మారే పరిస్థితి. ఎందుకంటే bandisanjay కరీంనగర్ పార్లమెంటు ఎంపీగా కొనసాగుతున్న ఆయన పరిధిలోనే హుజూరాబాద్ ఉంటుంది. అదేవిధంగా ఏదైతే ఉంటుందో గతంలో హుజూరాబాద్ నుంచి 8 సార్లు పోటీ చేస్తే etelarajender కూడా 7 సార్లు విజయం చేస్తే ఒకసారి ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఆయన ఆ నియోజకవర్గానికి పోయింది దాదాపుగా చాలా తక్కువనే. అదేవిధంగా ఏదైతే మళ్ళా ఆయన అక్కడి నుంచి హుజూరాబాద్ నుంచి మల్కాజిగిరి పార్లమెంటుకు ఎంపీగా పోటీ చేశాడు. పోటీ చేసిన తర్వాత ఆయన పూర్తిగా హుజూరాబాద్కు వెళ్ళడం మానేశాడు. అదే ఏదైతే ఉందో అతను etelarajender మిస్సెస్ అక్కడికి వెళ్తున్నారు, అప్పుడప్పుడు కార్యక్రమాలు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే ఈటల వర్గంగా చెప్పుకుంటున్నారో బీజేపీ నేతలు కొందరు, ఆయనకు మాకు అన్యాయం జరుగుతుంది, కేవలం బండి సంజయ్ వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారు, వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారు, మా పరిస్థితి ఏంటి అని ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ etelarajender మొరపెట్టుకున్న నేపథ్యంలో ఆయన హుజూరాబాద్కి సంబంధించిన నేతలతో సమీర్పేటలో సమావేశం ఆ ఇంటిలోనే దానికి సంబంధించి ఆ సమయంలోనే ఆయన ఘాటు వ్యాఖ్యలు చేస్తారు. ఏదైతే ఎవరైతే నా మీద దుష్ప్రచారం చేస్తున్నారో నేను నిస్సహాయ స్థితిలో కూడా లేను, పార్టీ కార్యకర్తలను చూసుకునే నిస్సహాయ స్థితిలో లేను, గతంలో మీకు నాకు 20 ఏళ్ళ అనుబంధం ఉంది కాబట్టి ఇక నుంచి మీకోసం నేను పనిచేస్తాను, కాబట్టి హుజూరాబాద్కి నేను వస్తాను, 10 రోజులకు ఒకసారి అదేవిధంగా ప్రతి మండలంలోనూ ఒక కార్యక్రమంలో ఏర్పాటు చేసుకుందాము, మీరు అధైర్యపడొద్దు, ధైర్యంగా ముందుకు వెళ్దాము, ఏవైతే ఉన్నావో పార్టీలో ఒక అవమానాలు అవహేళన లాంటివి సహజంగా ఉంటాయి కాబట్టి వీటిని అన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళాలని వారి కార్యకర్తలు భరోసా ఇచ్చిన నేపథ్యంలో ఆయన ఇండైరెక్ట్గానే బండి సంజయ్కి ఘాటు విమర్శలు చేసిండు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు బండి అదేవిధంగా etelarajender ఈ ఇరువురు ఏ విధంగా ముందుకు పోతారు, పార్టీలో ఏం జరుగుతుందనేది చూడాల్సిన అవసరం ఉంది. ఇదే ఉదయం చూసుకున్నట్లయితే ఈటల బండి సంజయ్ విషయంలో కూడా ఎంపీ అరవింద్ కూడా కొద్దిగా కామెంట్ చేశారు. ఏదైతే వీళ్ళిద్దరి మధ్య జరుగుతుందో కోడువారు, ఈ కోడువారికి సంబంధించి అన్ని ఇతర పార్టీలు కూడా జరుగుతుంది కదా, కాంగ్రెస్లోను బీఆర్ఎస్లోను పార్టీలో జరుగుతున్న వాళ్ళ మధ్య జరుగుతున్నది మా పార్టీలో జరుగుతుంది కాబట్టి ఇవన్నిటి కాకుండా పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో అమిత్ షా కానీ లేకుంటే ఏ రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ వీళ్ళైతే ఎవరున్నారో, కార్యదర్శులు వీళ్ళైతే ఎవరున్నారో వీళ్ళందరూ ఒక నోడల్ కమిటీ ఏర్పాటు చేసి వీళ్ళతో చర్చించి వీళ్ళ మధ్య సమన్వయం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీరందరూ నేతలు ఎవరైతే ఉన్నారో ఇద్దరి మధ్య ఇద్దరు కీలక నేతల మధ్య పోరు అనేది మంచిది కాదని అరవింద్ కూడా కామెంట్ చేశారు. కాబట్టి అదేవిధంగా ఏదైతే గత కొన్ని నిన్నటి నుంచి ప్రచారం ఏదైతే జరుగుతుందో ఈ కొండా విశ్వేశ్వరరెడ్డి ఇంట్లో 6 ఎమ్మెల్యే సమావేశం కావడం, ఈ సమావేశాలు కూడా ఈటల వర్గంగా భావిస్తున్నారు. కాబట్టి ఈటల వర్గంగా అదేవిధంగా బండి వర్గంగా రెండు విడిపోయారనేది పాత కొత్త ఏదైతే జరుగుతుందో అవి జరుగుతున్న ఏదైతే పుకార్లు వస్తున్నాయో వాటికి సంబంధించిన విషయాలు కూడా ఆయన కొండా విశ్వేశ్వరరెడ్డి ఇది కేవలం రాజకీయ సంబంధించి కాదు, ఒకే లంచ్ పార్టీ మాత్రమే ఉంది, లంచ్ కోసం పిలిచాము వాళ్ళంతా వచ్చారంటున్నారు. అయితే దీనికి భిన్నంగానే పార్టీలో కానీ ఇటు రాజకీయాల సర్కిల్లో కానీ జరుగుతున్న విషయం ఏంటంటే ఇటు ఎవరైతే అసంతృప్తితో ఉన్నారో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రాష్ట్రంలో బీజేపీ పట్ల కొద్దిగా అసంతృప్తి ఉన్నారు.
Right RK,
కానీ ఈ అసంతృప్తి ఏదైతే ఉందో వీళ్ళందరూ మనస్పర్ధాలతో ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ సమన్వయం చేయాలంటే ఒక కమిటీ వేయాలి. కమిటీ వేసి వీళ్ళందరితో కూర్చొని చర్చించి వీళ్ళ మధ్య ఉన్న వైరాన్ని త్వరగా తగ్గించాలన్నదే బీజేపీ నేతల కింది స్థాయి నేతలు కోరుకుంటున్నారు. కాబట్టి వీళ్ళ మధ్య కోల్డ్ వార్ ఏ విధంగా ముందుకు పోతుంది, ఏ విధంగా సద్మరుగుతున్నది వేచి చూడాలి Swapnika.
Right RK, thanks for the updates.